హలో, భీమవరం నియోజకవర్గంలో జనసేన పార్టీయే నెగ్గుతుందని రఘురామకృష్ణరాజు గారు వెల్లడించారు. రాజులు కదా ఆయన, అక్కడ ఉన్న వారంతా ఎక్కువగా రాజులు కూడా ఉన్నారు. ఈ రాజులందరూ ఏకమైతే తప్పనిసరిగా ఆయన చెప్పిన మాటే కరెక్ట్ అవుతుంది. కనుక చాలామంది కూడా ఇప్పుడు జనసేన పార్టీని ఐదు సంవత్సరాల క్రితం మేము ఓటు వేయకుండా తప్పు చేసాం, ఇప్పుడు ఆ తప్పు చెయ్యం, మాకు పవన్ కళ్యాణ్ గారే కావాలి, ఆయన వస్తేనే బాగుంటుందని చాలామంది చెప్పుకుంటున్నారు. ఇదే మాట మీద రాబోయే ఎన్నికలకు గాజు గ్లాసు గుర్తు మీదే ఓటు వేసి గెలిపిస్తే తప్పనిసరిగా మన పవన్ కళ్యాణ్ గారు వస్తారు, అన్ని రకాలుగాను బాగుంటుందని ఆశిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సరే మరి ఉంటాను.